హాయ్, నేను ఝాన్సీని, Vilekha Creations YouTube channel క్రియేటర్ని. ఈరోజు ఒక విషయం మీతో షేర్ చేసుకుందామనిపించి వీడియో చేస్తున్నాను. నేను చదువుకునే రోజుల్లో, కాలేజీలో చదువుకునే రోజుల్లో, అంటే సుమారుగా నలభై సంవత్సరాల క్రిందట కాలేజీకి వెళ్తున్నప్పుడు ఆడపిల్లలందరం లో దుస్తులు వేసుకుంటాం కదా, దానికి అంత వేరే మాటలు అక్కర్లేదు. లోపల బ్రా వేసుకుంటాం కదా, తర్వాత బ్లౌజ్ ఉంటుంది, కింద లంగా ఓణి, లేదు చీర జాకెట్ లోపల ఉండేవి ఉంటాయి. కొంతకాలం వాడిన తర్వాత అవి కొంచెం లూజ్ అవుతాయి కదా, అప్పుడు ఏమవుతుంది, లేదు కొన్నిసార్లు బ్లౌజ్ లూజ్ ఉన్నా కూడా ఇలా జారుతుంది, జారి కొంచెం బ్రా ఇలా కనిపించేది. లేదు టైట్గా లే కొంచెం సాగినప్పుడు కానీ వెనక కొంచెం కిందకి తోకెళ్ళే కనిపిస్తూ ఉండేది. సో ఎవ్వరూ కూడా చెప్పేవాళ్ళు కాదు, లేదంటే వాళ్ళగా వాళ్ళు ఇట్లా ఇలా చూసుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకునేవాళ్ళు, కానీ ఏం చెప్పేవాళ్ళు కాదు, ఏమైంది అర్థమయ్యేది కాదు. చివరికి ఎవరో ఒకళ్ళు ధైర్యం చేసి, ధైర్యం కాదు ఇక్కడ కావాల్సింది, కొంచెం డెలికసీ ఫీల్ అవుతారు అనుకుంటా బహుశా, ఒకళ్ళు వచ్చి, ఏయ్ నీ బాయ్ ఫ్రెండ్ కనిపిస్తున్నాడు, తొంగి చూస్తున్నాడు అనేవాళ్ళు. ఒక్కసారిగా గుండె అయిపోదు, బాయ్ ఫ్రెండ్ ఎవరు, తొంగి చూడటం ఏంటి, ఏం చెప్తున్నారు వీళ్ళు అని ఎంత భయం అనిపిస్తుంది. అలా తెల్లబోయి చూస్తుంటే అప్పుడు చెప్పేవాళ్ళు, నీది ఇక్కడ కొంచెం కనిపిస్తుంది సర్దుకో, లేదంటే వెనకాల జారింది కొంచెం సర్దుకో అని. అంటే ఎంత ఇండైరెక్ట్గా చెప్పేవాళ్ళు ఆ పదాన్ని, డెలికేట్గా ఉంటుందన్నమాట ఆ విషయం. ఆ డెలికేట్గా చెప్పటం అనేది పాజిటివ్ వేలో తీసుకోవాలే తప్పించి దాన్ని నెగటివ్గా సరైన పదాలు వాడండి అనాల్సిన పనేం లేదే. పోతే ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్పాను అంటే, ఈ మధ్య శివాజీ గారు మాట్లాడిన విషయం కాంట్రవర్సీ అయింది కదా, చాలామంది ఆయనకి అగనెస్ట్గా కొన్ I mean ఎవరైతే ఆ డ్రెస్సులు అలా ఉన్నాయి అనుకుంటారో, స్త్రీ స్వేచ్ఛ ఇవన్నీ మాట్లాడేవాళ్ళు ఆయన మీద కేసు పెట్టినట్టున్నారు. ఏ అవన్నీ నాకు అవసరం లేదు, నేను వాటి గురించి కూడా మాట్లాడట్లేదు అసలు.
నేను అడిగేది ఏంటంటే, చాలామంది జర్నలిస్టులు అలాగే సోషల్ యాక్టివిస్టులు కూడా శివాజీ గారిని సపోర్ట్ చేస్తూ వీడియోలు చేశారు. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, నిజమే. ఆయన డైరెక్ట్గా చెప్పకుండా ఇందాక నేను చెప్పిన విషయంలో ఎలా బ్రా కనిపిస్తే బాయ్ ఫ్రెండ్ అంటూ చెప్పారే తప్పించి నీ బ్రా కనిపిస్తోంది సరి చేసుకో అని చెప్పలేదే. అలాగే ఈయన కూడా అమ్మా మీవి కనిపిస్తున్నాయి అని చెప్పకుండా పదాలు వాడారు, సామానులు అనే పదం వాడారు. సరే, ఈ సోకాల్డ్ సోషల్ యాక్టివిస్టులు, జర్నలిస్టులు వీళ్ళందరూ ఓకే, నాకు వాళ్ళందరూ అంటే గౌరవం ఉంది, వాళ్ళందరి వీడియోస్ చూస్తాను, చాలా బాగుంటాయి, జెన్యున్గా అనిపిస్తాయి, వింటాను, అవన్నీ అర్థం చేసుకుంటాను తప్పించి నేను ఎప్పుడు వాటికి కూడా రియాక్ట్ అవ్వను. మంచి విషయాలే నాకు అర్థమవుతాయి, వాళ్ళ నుంచి నేర్చుకుంటానే తప్పించి నేను వాళ్ళకి ఎగ్నెస్ట్గా కూడా చెయ్యట్లేదు ఈ వీడియో. నాకు తెలియని ఒక విషయాన్ని అడగాలని చేస్తున్నాను. ఏంటి అంటే, ఆయన రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడారు, అది మేము ఖండిస్తున్నాము, అవి వాడకుండా ఉండాల్సింది అని ఒకళ్ళు. రెండు పదాలు కొంచెం హార్ష్ వర్డ్స్ వాడారండి, లేకపోతే అంతా బాగుంది, ఆయన ఉద్దేశం కరెక్టే అని ఇంకొకళ్ళు. ఇలా ప్రతి ఒక్కళ్ళు అంటున్నారే కానీ మరి అక్కడ కరెక్ట్గా ఉపయోగించవలసిన పదాలు ఏంటండి? ఇగో ఇలాంటి పదాలు వాడితే బాగుంటుంది అని అంటే వాడేస్తాం ఈసారి నుంచి. అలా ఇండైరెక్ట్గా శుతిమెత్తంగా చెప్పకుండా ఎలాంటి పదాలు వాడాలో అలాంటి పదాలే వాడతాం కదా. నాకు తెలిసి ఆయన సామానులు అంటేనే వాళ్ళు అంత బాధపడిపోతుంటే మరి ఈ భాగాన్ని ఏమనాలి? తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఉంటే చెప్పండి. ఎందుకంటే నాకు వింటున్నప్పుడంతా ఇంకేమున్నాయి ఇంకేమనాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరిని అడగాలి, ఎవరిని అడిగితే ఎవరు చెప్తారు? సో మీకు తెలుసు కాబట్టి ఏవి అన్పార్లమెంటరీ వర్డ్స్, ఏవి పార్లమెంటరీ వర్డ్స్, ఏవి అనకూడని పదాలో, ఏవి అన అనతగిన పదాలో తెలిస్తే చెప్పండి. ఉంటాను మరి.